అందరూ బాగున్నారా అండి? మీరు కానీ నన్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే హాయ్, నా పేరు Snehi, welcome to our channel. ఏవేవో మాట్లాడి నేనైతే మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయనండి, డైరెక్ట్గా పాయింట్కి అయితే వచ్చేస్తున్నా. సోషల్ మీడియా అన్నాక, ఆ ఇన్ఫ్లుయెన్సర్ అన్నాక మీరు నెగిటివ్ కమెంట్స్ని అయితే ఎదుర్కోవాలండి, ధైర్యంగా ఉండాలి. కంపల్సరీ negative comments చేస్తూనే ఉంటారు, మీరు అవన్నీ పట్టించుకోవద్దు అని మీరు నాకు చెప్తారు. నిజం చెప్తున్నా కదా, నేను కూడా ఇన్ని డేస్ అందుకే సైలెంట్గా ఉన్నాను. ఎప్పుడు కూడా మీ ముందుకు ఇలా డైరెక్ట్గా వచ్చి negative comments గురించి డిస్కస్ చేయాలి అని అనుకోలేదు కాబట్టి ఇన్ని రోజులైతే మీతో షేర్ చేసుకోకుండా ఉన్నాను ఈ విషయం గురించి. బట్ నేను కూడా మనిషినే, సో అన్ని నెగిటివ్ కమెంట్స్ని పట్టించుకోను, కానీ కొన్ని కమెంట్స్ అయితే బాగా ఎఫెక్ట్ అవుతున్నాయి అండ్ నాకు ట్రిగ్గర్ అవుతున్నాయి. ఏ పని చేసినా కూడా అవే గుర్తొస్తూ ఉన్నాయి. అందుకే this was the main reason ఈ రోజు అయితే ఈ వీడియో చేస్తున్నానండి. అండ్ ఫస్ట్ నెగిటివ్ కమెంట్, నేను దాని గురించి కంపల్సరీ మాట్లాడాలి అని అనుకుంటున్నా. youtube లో వచ్చింది, ప్రొడక్ట్స్ డ్రెస్సెస్ని బద్ధకంతో పని చేయలేక కొనేసి మళ్ళీ సేవింగ్స్ అంట. ప్రొడక్ట్స్ని డ్రెస్సెస్ని అంట. I mean వాళ్ళకి చెప్పడం రావట్లేదులే, కానీ కరెక్ట్గా నేను చెప్పాలనుకుంటున్నా వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారో. అదేనండి, ఈ మధ్యకాలంలో డ్రెస్సెస్ కానీ లేకపోతే కిచెన్కి కావాల్సిన సమ్ టూల్స్ అయితే నేను ఈ మధ్యకాలంలో చెప్తున్నాను కదా, ఇవి నేను పర్చేస్ చేశాను. కావాలంటే మీరు కూడా పర్చేస్ చేయండి. ఇవైతే నా డైలీ లైఫ్లో హెల్ప్ అవుతున్నాయి ఈ టూల్స్ అని నేను కొన్ని ప్రొడక్ట్స్ పెడుతున్నా. సో వాటి గురించి అన్నమాట వాళ్ళు మాట్లాడేది. ప్రొడక్ట్స్ బద్ధకంతో కొనడం ఏంటి అసలు? ప్రొడక్ట్స్ కొనాలి అంటే మినిమం డబ్బులు కావాలి. డబ్బులు చెట్లకేమీ కాయట్లేదు. నేను నా కష్టార్జితంతో ఒకరిని రూపాయి అడుక్కోకుండా నా హార్డ్ వర్క్తో నాకు తోచింది, నాకు నచ్చిన వర్క్ నేను చేస్తా, మనీ ఎర్న్ చేసుకొని కొన్ని వాటిల్లో ఇంట్లో సరుకులు కానీ లేకపోతే మిగతా స్టఫ్ పర్సనల్ యూసేజెస్ ఏమైతే అవి కొన్ని వాటిల్లో నేను పొదుపుగా వాడుకొని ఆ పొదుపు డబ్బుల్ని నేను సేవ్ చేసుకొని ఆ సేవ్ చేసిన అమౌంట్ని నేను పలానా వాటి మీద ఇన్వెస్ట్ చేస్తున్నా. ఫర్ your kind information, బద్ధకంతో ఎక్కడా కూడా డబ్బులు రావు. కాళ్ళు చేతులు ఊపకుండా బద్ధకంతో డబ్బులు వస్తున్నాయి అని అంటున్నావు కదా నువ్వు, ఆ పని ఏంటో చెప్పు, రా ఇద్దరం కలిసి చేద్దాం. ఇష్టం వచ్చినట్టు నోరుంది కదా అని, ఇష్టం వచ్చినట్టు చెయ్యి ఉంది కదా అని ఆ ఫోన్లో ఏది పడితే అది రాసేయడం కాదు. ఈ మధ్యకాలంలో అయితే కొన్ని కమెంట్స్ అయితే మాకు మీ కంటెంట్ చాలా బోర్ కొట్టేస్తుంది, ప్లీజ్ చేంజ్ your content అని పెట్టారు కమెంట్స్ని. వాళ్ళని నేను ఇప్పటి వరకు ఏం అనలేదే, నేను అది పాజిటివ్గానే రిసీవ్ చేసుకొని నా కంటెంట్ని చేంజ్ చేయడానికి నేను ట్రై చేశాను, దాని మీద నేను వర్క్ చేశాను. అలాంటి negative comments తీసుకుంటాను. అలా అని చెప్పి నాకు ఇష్టమైనట్టే negative comments పెట్టమనట్లేదు మిమ్మల్ని. మీరు ఇలాగే negative comments పెట్టండి. దాంట్లో ఏ కమెంట్స్ అయితే నాకు ట్రిగ్గర్ అవుతాయో ఖచ్చితంగా కొందరు మన సబ్స్క్రైబర్స్, మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అన్నట్టు దుమ్ము దులిపేస్తా. రోజుకొక ఆర్డర్ చేస్తే రిచ్ అని అంటారంట. అసలు ఆ డబ్బులు ఎలా వస్తున్నాయి మీకు తెలుసా? నేను ప్రతి వీడియోలో నా పర్సనల్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను కదండి. ఒక దగ్గర నేను నా డబ్బుల్ని కొంచెం పొదుపుగా ఖర్చు పెట్టుకొని ఎక్కడైతే నాకు ఒక రూపాయి ఇన్కమ్ వస్తుందని అనుకుంటున్నానో అక్కడ నా డబ్బులు తీసుకెళ్ళి ఇన్వెస్ట్ చేస్తున్నా. ఇక్కడ రిచ్ పూర్ అని నేను ఎప్పుడూ నేను చెప్పలేదే. నేను చెప్పానా మీకు నేను పూర్, మాకు అసలు ఏమీ లేదు అని? నేను చెప్పలేదే. ఇప్పటికీ నేను చెప్తున్నా, నేను మిడిల్ క్లాస్ని. చెప్పడంలో నాకు ఎటువంటి సిగ్గు కానీ షై ఫీలింగ్ కానీ లేదు. మిడిల్ క్లాస్ అంటే మిడిల్ క్లాస్ని. అలాగే పెరిగాను, అలాగే పుట్టాను. తర్వాత తర్వాత డబ్బు వచ్చిందేమో కానీ ముందు నుంచి అయితే మిడిల్ క్లాసే అండి. కొన్ని డబ్బులు సేవ్ చేసుకొని వేరే వాటి మీద మేము ఖర్చు చేసుకునే వాళ్ళం. ఫస్ట్ నుండి నాకు అది అలవాటు, చిన్నప్పటి నుండి. ఇప్పుడు కూడా నేను అదే అంటున్నా. ఏవైతే నేను డ్రెస్సెస్ కావాల్సిన ఇదే ఇంట్లో కిచెన్ టూల్స్ లేకపోతే హౌస్ హోల్డింగ్ సామాన్లు ఏవైతే నేను కొనుక్కుంటున్నానో ఒక దగ్గర నేను డబ్బులు సేవ్ చేసుకొని ఆ డబ్బులు తీసి ఇంకో దగ్గర ఇన్వెస్ట్ చేస్తున్నా. ఎందుకు? ఇన్వెస్ట్ చేసిన దగ్గర నాకు ఒక రూపాయి వస్తుంది అని తెలుసు కాబట్టి ఇన్వెస్ట్ చేస్తున్నా. ఊరికే గాల్లో డబ్బులు వచ్చేసాయి, లేకపోతే నా భర్త మనీ డబ్బులు సంపాదించేశారు, ఆయన శాలరీ తీసేసి బట్టలు కొనేసుకొని ఇంట్లో వస్తువులు కొనేసుకొని నేనేమి youtube వీడియోలు చెయ్యట్లా. ఈ విషయం కూడా నేను ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నా. కానీ సో అండ్ సో పర్సన్ ఏదైతే ప్రతి ఒక్క వీడియో చూసి మళ్ళా నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, దానికి నేను కమెంట్ చేశానండి, హార్డ్ వర్క్ చేసి కష్టపడకపోతే మనీ రావు. ఎందుకంటే డబ్బులేమి చెట్లకి కాయట్లేదు కదా. సో హార్డ్ వర్క్ చేస్తేనే మనీ అండ్ మనీ ఉంటేనే ప్రొడక్ట్స్ కొనుక్కుంటారు. My suggestion is మీ కమెంట్లో కొంచెం క్లారిటీ మిస్ అవుతుంది, చూసుకోండి. దీంట్లో ఎక్కడ నేను మర్యాద లేకుండా మాట్లాడా? తను అంత మర్యాద లేకుండా మాట్లాడినా కూడా నేను ఆఖరికి మర్యాద ఇచ్చాను. ఈ కమెంట్కి మన ఛానల్ సబ్స్క్రైబర్ అయితే ఒకరు పాజిటివ్గా రియాక్ట్ అయ్యారండి. అది వాళ్ళ పర్సనల్, వాళ్ళు సేవ్ చేసేది కూడా చూపించారుగా, ఎందుకు నెగిటివ్గా థింక్ చేస్తారు? Thank you so much అండి ఈ కమెంట్ పెట్టినందుకు. అలాగే పైన ఇంకోళ్ళు కూడా ఒక కమెంట్ పెట్టారండి. ఇందాక నుండి మర్చిపోయి ఒకళ్ళ గురించే నేను చెప్తున్నా, because బద్ధకంతో డబ్బులు సంపాదించడం అన్న ఒక వర్డ్ నాకు ట్రిగ్గర్ అయింది కాబట్టి నేను ఈ కమెంట్నే హైలైట్ చేసి చెప్తున్నా. దానిపైన ఇంకో కమెంట్ కూడా పెట్టారు, రోజుకో డ్రెస్ కొంటా అండ్ రోజుకో ఐటమ్ కొంటావు, నువ్వు సేవింగ్స్ చేస్తావా?
దానికి నా రిప్లై వాళ్ళకి కూడా, ఎక్స్క్యూజ్ మీ, మనీ వేస్ట్ వాటి మీద ఖర్చు చేయడం వేరు, అదే మనీ సేవ్ చేసుకొని నచ్చినవి అవసరమైనవి కొనుక్కోవటం వేరు. ముందు ఈ విషయం తెలుసుకోండి. వీళ్ళిద్దరు కలిపి ఇలా మాట్లాడుతున్నప్పుడు మన youtube సబ్స్క్రైబర్ మన ఛానల్ స్నేహి మనీని సపోర్ట్ చేసిన వారైతే వీళ్ళిద్దరికి ఒక రిప్లై అయితే ఇచ్చారండి. అదేంటో ఇప్పుడు చెప్తాను. మీరు కానీ స్నేహి ఇంట్లో డబ్బులు ఖర్చు పెట్టుకోమని మీ డబ్బులు కానీ ఇస్తున్నారా? తన డబ్బులే కదా ఖర్చు చేసుకుంటుంది, మీరు ఎంత నెగిటివిటీ ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నారు, ఇన్ని మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు అని అయితే మన సబ్స్క్రైబర్ మనకైతే సపోర్ట్ చేశారండి. First of all thank you, thank you so so much అండి. మళ్ళా తను అస్సలు ఎక్కడ ఆగకుండా వీళ్ళు సపోర్ట్ చేసేస్తున్నారు పాజిటివ్ కమెంట్స్ పెట్టి మన ఛానల్ని అని ఇంకా కోపంతో రగిలిపోయి అసలు ఏ విషయం ఎక్కడి నుండి ఎక్కడికి తీసుకెళ్ళిందో కూడా నాకు తెలియదు. ఒక కమెంట్ చేసింది, ఆ కమెంట్ అయితే అసలు నాన్ సింక్ అనమాట. నేనైతే ఆ కమెంట్ని డిలీట్ చేసేసానండి. కమెంట్ చేశాను కదండి, బద్ధకంతో ఉంటే డబ్బులు రావు, నేను హార్డ్ వర్క్ చేశా కాబట్టే డబ్బులు వచ్చాయి, డబ్బులు వచ్చాయి కాబట్టే నేను ప్రొడక్ట్స్ కొనుక్కున్నా, నీకంటూ ఒక క్లారిటీ ఉండాలి అని కమెంట్ చేశాను కదా. దాన్ని పట్టుకొని మరి జవాన్లు బార్డర్ దగ్గర, ఇండియా బార్డర్ దగ్గర అంత కష్టపడి మన కోసం హార్డ్ వర్క్ చేస్తున్నారు, మరి నువ్వు చేసేది హార్డ్ వర్క్ అయితే వాళ్ళు చేసేదేంటి అని అయితే ఇలా మాట్లాడిందండి తను. నేనైతే చెప్తున్నా, ముందు సిగ్గుండాలి అలా మాట్లాడడానికి. గ్రేట్ జవాన్ల గురించి అయితే నేను మాట్లాడట్లేదు, వాళ్ళు ఎక్కడా మనం ఎక్కడా. మనం ఆఫ్టర్ ఆల్ మన ఫ్యామిలీ గురించి, మన సెల్ఫ్ గురించి మనకు మనం కష్టపడుతున్నాం, మనకు మనం చూసుకుంటున్నాం, మన ఫ్యామిలీ మెంబర్స్ని మనం చూసుకుంటున్నాం. మనం ఎవరో కూడా తెలియకుండా అక్కడ బార్డర్ దగ్గర కష్టపడే వాళ్ళ హార్డ్ వర్క్తో నేను మాట్లాడిన హార్డ్ వర్క్ కంపేర్ చేసుకోవడం ఏంటి? ముందైతే నీకు బుద్ధి జ్ఞానం లేదు, గ్రేట్ జవానులతో నన్ను పోలుస్తున్నావు. అసలు నేనే కాదు ఎవ్వరు కూడా పోల్చుకోకూడదు, because they are great. మనం ఎవరో కూడా తెలియకుండా వాళ్ళంతా మన కోసం బార్డర్ దగ్గర కష్టపడుతున్నారు, మన కోసం వాళ్ళు వాళ్ళ లైఫ్ని సాక్రిఫైస్ చేస్తున్నారు. అంత గ్రేట్ పర్సన్స్తో మనల్ని కంపేర్ చేసుకోవడం ఏంటి? వాళ్ళు దేవుళ్ళు తర్వాత దేవుళ్ళు, మనం కాదు. మనం just humans according to me. వాళ్ళతో కంపేర్ చేస్తున్నావు, నీకు ముందు అసలు బుద్ధి జ్ఞానమే లేదు. మళ్ళా లాస్ట్లో ఒక మాట, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఓన్గా డబ్బులు సంపాదించి చూపించు. ఇప్పుడు నేను చెప్తున్నా కదా, నీకు కానీ దమ్ము ధైర్యం ఉంటే, ఒకవేళ ఉంటే నీ ఒరిజినల్ నేమ్ పెట్టుకో, నీ ఒరిజినల్ ఐడితో, మెయిల్ ఐడితో కమెంట్స్ చెయ్యి. అంతేగాని వన్ ఫోర్ సిక్స్ అని వన్ ఫైవ్ సెవెన్ అని కాదు.
ఇప్పుడు వరకు నేను నువ్వు నువ్వు ఆమె అని అంటున్నా. ఎందుకు అంటే ఒక అమ్మాయిలాగే నేను అనుకుంటున్నా, నువ్వు ఒక అమ్మాయి అనుకుంటున్నా, నాకు కూడా తెలీదు నువ్వు నేమ్స్ అలా పెట్టుకున్నావు. నాకు దమ్ము ధైర్యం ఉంది కాబట్టి నాకు నేను నా కష్టార్జితం మీద నా కాళ్ళ మీద ఇండిపెండెంట్గా నేను సంపాదించుకుంటున్నా. ఒక్క రూపాయి నేను ఎవరిని అడగట్లా, ఏ తప్పు నేను చెయ్యట్లా. నా డైలీ యాక్టివిటీ, నా డైలీ బేసిస్, అత్తయ్య మామయ్యతో ఎలా ఉంటాను, వాళ్ళని నేను ఎలా చూసుకుంటున్నాను, వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటున్నారు, నా భర్త నేను ఎలా ఉంటున్నాము, ఎలా బడ్జెట్ చేసుకుంటున్నాము, ఎలా మా ఫ్యామిలీని లీడ్ చేస్తున్నాము, ఎంత హార్డ్ స్ట్రగుల్స్ నుండి ఎంతవరకు వచ్చాము, మా సక్సెస్ జర్నీ అని దమ్ము ధైర్యం ఉంది కాబట్టి ఈ సక్సెస్ జర్నీని ప్రతి ఒక్కరితో షేర్ చేసుకున్నా. సో నువ్వు దమ్ము ధైర్యం గురించి నా దగ్గర మాట్లాడకు. ఈ సో అండ్ సో పర్సనే ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఇష్టం వచ్చినట్టు నోటికి బూతులు కూడా తిడుతున్నారు. బూతులు తిడితే ఏమైతే తిట్టావో అన్నీ నీకే. తిట్టుకో, ఎన్ని బూతులు తిడుతున్నావో ప్రతి ఒక్కటి నీకే. ఇప్పుడైతే మీ అందరికీ నేనైతే ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. యాజ్ అ youtuber గా లేదా యాజ్ అ సోషల్ మీడియా పర్సన్గా లేదా యాజ్ అ ఇన్ఫ్లుయెన్సర్గా, యాజ్ అ మీ ఫ్యామిలీ మెంబర్గా మీ అందరికైతే నేను ఒక సజెషన్ ఇవ్వాలనుకుంటున్నానండి. మన ఛానల్లో ఇప్పుడు వరకు ఎవరైతే చూస్తున్నారో జనాలు వాళ్ళందరూ ఆల్మోస్ట్ లేడీసే అండి. జెంట్స్ ఎక్కడో కొంతమంది ఉన్నారు అంతే, ఎక్కువ లేడీసే. ఆ లేడీస్ కూడా ఎక్కువ మంది హౌస్ వైఫ్సే ఉన్నారు. సో ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి అయితే నా దగ్గర నుండి బెస్ట్ సజెషన్ అయితే నేను ఇస్తున్నానండి. చాలా ఇబ్బందులు పడి పిల్లల్ని చదివించుకోలేక, అటువైపు బయటికి వెళ్ళి పని చేయలేక బాధపడుతున్న హౌస్ వైఫ్స్ కూడా చెప్తున్నా. అలాగే ఇప్పుడు వరకు అసలు youtube ఛానల్ పెట్టాలన్న ఆలోచనే లేదు, కానీ ఇంట్లో చాలా ఫినాన్షియల్ problems ఉన్నాయి, మొత్తం బర్డెన్ మా హస్బెండ్ మీదే పడిపోతుంది అని మనకు మనం ఆలోచించుకుంటాం కదండి. అలా కొందరు హౌస్ వైఫ్స్ ఉన్నారు. సో వాళ్ళకి కూడా వీళ్ళందరికీ నేనైతే ఇచ్చే బెస్ట్ సజెషన్ అయితే start YouTube channel. At any cost YouTube channel అయితే పెట్టుకోండి. మీ డైలీ యాక్టివిటీ, ఇంట్లో పనిచేసే మీ డైలీ రొటీన్ వర్క్స్ పెట్టుకోండి. Because ఏది కూడా వేస్ట్ అవ్వకూడదు, మీ టైం కానీ మీ ఎనర్జీ కానీ. కొందరు భర్తలు అర్థం చేసుకుంటారు, అందరూ అని అనట్లేదండి. కొందరు హస్బెండ్స్ అర్థం చేసుకుంటారు, కొందరు హస్బెండ్స్ అర్థం చేసుకోరు. ఇంట్లోనే ఉండి కూడా నువ్వేం చేస్తున్నావు, ఖాళీగానే కదా ఉంటున్నావు, నేను ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేసుకొని అలసిపోయి వస్తున్నా అని కొంతమంది చులకన భావంతో మాట్లాడతారు. ఇది నేను ఎందుకు చెప్తున్నాను అంటే, నేను చిన్నప్పటి నుండి ఎదిగిన సరౌండింగ్స్లో నేను ఇవన్నీ చూస్తా వచ్చా. సో ఆ టైంలో ఇలాంటి ఆపర్చునిటీస్ లేవు. ఆ హౌస్ వైఫ్స్కి, ఆ జనరేషన్ హౌస్ వైఫ్స్కి ఇలాంటి ఆపర్చునిటీస్ లేవు. కానీ ఇప్పుడు మనకి ఈ మంచి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అవకాశం వచ్చింది. మర్యాదగా మనకు మనం youtube వీడియోస్ చేసుకునేంత వరకు ఎవ్వరి గురించి భయపడవసరం లేదు. ఎవ్వరు కూడా మనల్ని ఏమీ చేయలేరు, ఎవ్వరు మనల్ని టచ్ కూడా చేయలేరు. ఒకవేళ టచ్ చేసినా కూడా ఇప్పుడు నేను ఏదైతే మీ సజెషన్ వల్ల దుమ్ము దులిపేస్తున్నానో అలాగే మీరు కూడా దుమ్ము దులపండి. ఒకటైతే నేను చెప్తాను, మనం ఎదిగేటప్పుడు కుక్కలు మొరుగుతాయి.
సర్లే మొరుగుతున్నాయి అని మనం దూరంగా వెళ్తాం కానీ, అక్కడ నుండి పక్కకు తప్పుకుంటాం కానీ, మనం వెళ్ళిన పని చేయకుండా మనం వెనక్కి తిరిగి రాము కదా. అలాగే కుక్కలు మొరుగుతూనే ఉంటాయి, మొరగనివ్వండి. ఇప్పుడు ఎలా అయితే నేను చెప్పానో నా వేలో, అలాగే మీ వేలో మీరు సమాధానం చెప్పుకోండి ఆ నెగిటివ్ కమెంట్స్కి. అంతేగాని నెగిటివ్ కమెంట్స్కి భయపడి మాత్రం మీరు youtube ఛానల్ స్టార్ట్ చేయకుండా ఉండాలి అనే ఉద్దేశాన్ని అయితే మానేసుకోండి. ఎందుకంటే ఒక రూపాయి కష్టం వచ్చినప్పుడు, ఒక రూపాయి అవసరం వచ్చినప్పుడు ఎంత సొంతోళ్ళైనా ఎందుకు సహాయం చేస్తారండి? ఎవరి అవసరతలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి problems వాళ్ళకు ఉంటాయి. మన మీద ఎందుకు డబ్బులు ఇన్వెస్ట్ చేస్తారు ఎంత మన సొంతోళ్ళైనా? మహా అయితే ఒక ట్రైపాడ్ స్టాండ్, ఒక ఫోన్, వీటి మీద ఫస్ట్ మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలు. లేకపోతే ఉన్న ఫోనే, మీ కెమెరా బాగుంటే ఇంకా మంచిది. ట్రైపాడ్ స్టాండ్ ఎంతో అవ్వదు, three fifty to four fifty. పెద్ద పెద్ద కొనవసరం లేదు ఒకేసారి. టూ ఫిఫ్టీ, త్రీ హండ్రెడ్, ఒక త్రీ హండ్రెడ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. అదే ఫోన్ అంటారా, ఈఎంఐలో తీసుకోండి. ఏమో who knows, ఈఎంఐలో ఇప్పుడు ఫోన్ తీసుకొని మీరు youtube వీడియోలు పెట్టుకొని youtube ఛానల్ పెట్టుకుంటే who knows, రేపొద్దున మీ ఈఎంఐలు మీరే కట్టుకుంటారేమో, ఎవరికి తెలుసు. youtube ఛానల్ పెట్టుకోవాలి అని అనుకుంటున్నారా? మీకు మీరు ఇండిపెండెంట్గా ఉండాలి అని అనుకుంటున్నారా? మీ హస్బెండ్ బర్డెన్స్ని కొంచెం మీరు షేర్ చేసుకుందాం అని అనుకుంటున్నట్టయితే వెంటనే youtube ఛానల్ పెట్టేయండి. అమ్మాయిలు జస్ట్ గో ఫర్ it. మీరు ఖచ్చితంగా డెఫినెట్గా చేయగలరు. నేను చేస్తున్నాను అని అంటే ఖచ్చితంగా మీరు కూడా చేయగలరు. ఎందుకంటే మీకన్నా స్ట్రాంగ్ నేను కాదు. I'm very weak. ఇప్పటికి చాలాసార్లు చెప్పా, పోను పోను రాను రాను ఈ ఫీల్డ్లో ఆటోమేటిక్గా స్ట్రాంగ్ అవుతాము. కొన్ని ఎక్స్పీరియన్సెస్ అలా ఫేస్ చేయాల్సి వస్తుంది, ఫేస్ చేస్తాము. బై the time మనం స్ట్రాంగ్గా కూడా అవుతాము. సో ఎంత చెప్పాలనుకుంటున్నా. అండ్ నెగిటివ్ కమెంట్స్కి ఫైనల్గా ఒకటే చెప్పాలనుకుంటున్నా, బ్రింగ్ it on, చూసుకుందాం.